ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు బైబిల్ గ్రంథంలో ప్రభువైన యేసుక్రీస్తు ఎదుర్కొన్నటువంటి శోధనల గురించి గత పాఠంలో మనం చూసాం. ఇప్పుడు మిగతా భాగాన్ని చూద్దాం. జ్ఞాపకం చేస్తున్నాను, యేసు ప్రభు బాప్తిసం పొందిన తర్వాత పరిశుద్ధాత్మ వలన, ఆత్మ వలన అరణ్యానికి కొనుపోబడ్డాడు. తనంతట తానే దేవుని ఆత్మ చేత ఈ లోక సంబంధమైన వాటిపై జయం పొందడానికి ప్రభు తనంతట తాను వెళ్ళి శోధింపబడ్డాడు తప్ప సాతాను తీసుకెళ్ళలేదు. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఆయన 40 రాత్రులు పగళ్ళు ఉపవాసం ఉన్న పిమ్మట అపవాది ఆయన దగ్గరకు వచ్చి ఆయన్ని శోధించడం మొదలుపెట్టాడు. వాటిని మనం చూస్తే శోధనలో 3 శోధనలు ప్రత్యేకంగా మనకి ఇక్కడ రాయబడ్డాయి. మొదటి శోధన, నువ్వు దేవుని కుమారుడు అయితే రాళ్ళు రొట్టెలుగా చేసుకుని తిను. ఈ 3 శోధనలో ఒక మాటను మనం గమనించాలి. అదేంటంటే, నువ్వు దేవుని కుమారుడు అయితే అంటే నిన్ను నువ్వు రుజువు చేసుకో. యేసు ప్రభువుకు తెలుసు తానెవరో, అపవాదికి తెలుసు యేసయ్య ఎవరో. అయినా సరే రెచ్చగొట్టే విధంగానే శోధనలు అనేవి వస్తూ ఉన్నవి. మనల్ని మనం నిరూపించుకోవాలి అనే శోధన ఎప్పుడైతే కలుగుతుందో అప్పుడే ట్రాప్లో పడిపోతాం. మొదటి శోధనగా మనం చూడొచ్చు ఆకలి. అప్పటికి చాలా ఆకలి కొన్నాడు ప్రభు. అందువల్ల ఇదిగో ఈ రాళ్ళు రొట్టెలుగా చేసుకుని తిను, నువ్వు దేవుని కుమారుడు అయితే అనే ఒక శోధన సైతానుడు యేసు ప్రభు ముందు పెట్టాడు. అయితే ప్రభు జయించాడు. అవ్వలాగా ఓడిపోలే. రుచిగా ఉంటుంది తిను, నువ్వు కూడా దేవునిలాగా మారిపోతావు తిను అంటే అవ్వమ్మ ట్రాప్లో పడిపోయి, సైతానుడు ట్రాప్లో పడిపోయి తిన్నది శాపాన్ని తెచ్చుకుంది. మనం నిన్నటి ధ్యానంలో చూసాం, ఒక్క పూట కూటి కోసం ఏశావు జ్యేష్ఠత్వాన్ని ఆశీర్వాదాన్ని పోగొట్టుకున్నాడు. ఏలీ కుమారులు సమూయేలు కాలంలో బలి అర్పించే టైంలో మాంసం ఉడికి ఉడకక మునిపేదాన్ని వాటిని కుచ్చి తీసుకొని వెళ్ళిపోయి దేవుని శాపాన్ని ఎలా తెచ్చుకున్నారో చూసాం. ఇశ్రాయేలీల అరణ్యంలో తిండి కోసం మాంసం కోసం కేకలేసి ఎలా శాపాన్ని తెచ్చుకున్నారో, ఎలా దేవుని కోపానికి గురయ్యారో మనం చూసాము. తిండిబోతులుగా ఉన్న వాళ్ళకి సామెతలు చెప్పిన హెచ్చరికలు మనం చూసాం. అలాగే అపోస్తులైన పౌలు పరిచర్యలో ఎలా ఈ తిండి అనేటువంటి శోధన జయించాడో కూడా మనం నిన్నటి కాలం మందు మనం చూసి ఉన్నాం. దేవుడు ఆకలి కొనిన వారిని పోషిస్తాడని కూడా మనం చూసాం. ఎగ్జాంపుల్ ఏలియాని ఎలా దేవుడు పోషించాడో కూడా మనం చూసాం. బైబిల్లో యేసు ప్రభు కూడా జయించాడు. ఎలా అంటే, మనుషుడు రొట్టె వలన కాదు కానీ దేవుని నోటి నుండి వచ్చే మాట వలన జీవిస్తాడని వాక్యం ద్వారా సాతానుని జయించాడు. ఇది మొదటి శోధన. కాబట్టి తిండి అనేది కూడా ఒక శోధనేనంటే శోధనే. ఆకలి, ఎస్పెషల్గా తిండి కాదు కానీ ఆకలి అనేది చాలా పెద్ద శోధన.
ఆకలి కోసం చాలా తప్పులు చేసేవాళ్ళు కూడా ఉన్నారు. అయితే క్రైస్తవులు ఆ మార్గంలో నడవడానికి లేదు. ప్రభు జయమిస్తాడు, సహాయం చేస్తాడు. రెండవ శోధన మనం చూసుకున్నట్లయితే మత్తయి సువార్త 4వ అధ్యాయం 5వ వచనంలో ఎత్తైన ఆ దేవాలయ శిఖరమున యేసు ప్రభు వారిని నిలబెట్టి, నువ్వు దేవుని కుమారుడు అయితే కిందకు దూకు అని కీర్తనలు 91వ అధ్యాయం 11వ వచనంలో ఉన్న వచనాన్ని సాతాను ఎత్తిపట్టి చెప్తున్నాడు. అక్కడ ఏమనుంది? నువ్వు దూకితే నీ పాదములకు రాయి తగలకుండా ఆయన తన దూతలను ఆజ్ఞాపిస్తాడనే మాట అక్కడ ఉంటది. ఆ మాటను చూపించి నువ్వు దూకు, వాళ్ళు పట్టుకుంటారు అనంటే ఇక్కడ అంత అవసరం ఏంటి? అసలు యేసు ప్రభు దూకాల్సిన అవసరం ఏంటి అంటే, నువ్వు దేవుని కుమారుడు అయితే దూకు, వాళ్ళు పట్టుకుంటారు అంటే ఇది రెచ్చగొట్టడం. సైతానుడు ఎప్పుడు మనిషిని ప్రేరేపిస్తూ ఉంటాడు. నిన్ను నువ్వు రుజువు చేసుకో, నీ వెంట ఏంటో జనాలకు తెలియాలి. ఇది చాలా భయంకరమైన శోధన. చెప్పాను కదా నిన్న, నేనే నిజమైన సేవకుడిని అయితే నువ్వు ఇలా అయిపోతావు, నా భక్తి నిజమైంది అయిపోతే ఈసారి క్రిస్మస్కి నువ్వు బూడిదైపోతావు. ఇట్లాంటి డూప్లికేట్ మాటలన్నీ సైతాన్ దగ్గర నుండి వస్తాయి. అలాంటివి ఉండవు. దేవుని యొక్క ఆత్మ ఉంటే మనం దీనులంగా ఉంటాం, రెచ్చిపోం. దేవుని కుమారుడు అయితే దూకని దేవాలయ శిఖరం అనేది తీసుకెళ్ళి పెట్టడం మనం చూస్తా ఉన్నాం. ప్రియులారా, వాక్యాన్నే చూపించాడు సైతానుడు కూడా ఇక్కడ. ఇది రెండవ శోధన ఎలా ఉంది అంటే, మొదటిదేమో శరీర అవసరతలు తీర్చుకోవడానికి టెంప్ట్ చేశాడు, శోధించాడు. రెండవది వాక్యాన్ని ఎత్తిపట్టి వాక్యాన్ని చూపించి ట్రాప్లోకి దించాలని ప్రయత్నం. సాతానుడి ప్రయత్నం ఇది కూడా అండి. వాక్యాన్ని చూపించి వాక్యం ఇలా రాయబడింది కదా, ఇలా చెయ్యి కదా అని శోధిస్తూ ఉంటాడు. దానికి ఆన్సరు యేసు ప్రభు చాలా క్లియర్గా వాక్యం ద్వారానే ఇచ్చారు. ఏమనుంది? అదే బైబిల్ గ్రంథంలో ద్వితీయోపదేశ కాండం 6వ అధ్యాయం 16వ వచనంలో నీ దేవుడైన యెహోవాను శోధింపవలదని కూడా ఉంది కదా. అయిపోయింది. శోధించడం తప్ప ఏముంది చెప్పండి? నేను ఇప్పుడు ఎక్కడి నుంచి దూకుతాను ప్రభువా, నువ్వు నన్ను పట్టుకో అని అంటే ఎవడు దూకమన్నాడు నిన్ను? అంత అవసరం ఏంటి? పొరపాటునైతే అది వేరు, కావాలని చేసి దేవుడు అంటే దేవుణ్ణి పరీక్షిస్తామా? అందుకే దేవుణ్ణి పరీక్షించొద్దు, దేవుణ్ణి శోధించొద్దని వాక్యంలో ఉంది అని సాతానుడు వాక్యంతోనే డైవర్ట్ చేయాలని చూస్తే వాక్యంతోనే సాతానును కూడా జయించడం యేసు ప్రభు దగ్గర మనం నేర్చుకోవాలి. ఈరోజు చాలామంది వాక్యాన్ని కూడా తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. బైబిల్లో రాయబడిన మాటలే చూసి వాటిని మిస్అండర్స్టాండ్ చేసుకున్నారు. సమయం, సందర్భం, పైన కింద అసలు దాని ఉద్దేశం ఏమి లేదు. ఇదిగో ఇక్కడ ఇది రాయబడి ఉందండి. పిచ్చోళ్ళు కొంతమంది ఉంటారు, బైబిల్ చదవరు. ఏమంటే బైబిల్లో కూడా ఉందండి. ఏమనుంది? తినుము, త్రాగుము, సుఖించుము. ఈ మాట బైబిల్లో ఉందా లేదా? ఉందండి. మరి తిను, తాగు, సుఖించు. ఆ కిందే అంటున్నాడు వెర్రివాడా అంటున్నాడు. దాన్ని పట్టించుకోవట్ల.
అంటే వాక్యాన్ని గుడ్డిగా నమ్మడం, లేదా వాక్యాన్ని అసలు దాన్ని సరైన అర్థం తెలుసుకోకుండా ఏవో లౌకికంగా ఉన్న నాలెడ్జ్తో దాన్ని వివరించడం, దాన్ని పోల్చుకోవడం వల్ల చాలా ప్రమాదం. ఈరోజు చాలామంది అదే చేస్తున్నారు. తను తాను తగ్గించుకునేవాడు ధన్యుడు అని బైబిల్ చెబుతుంది. దానికి ఒక ఆయన చెప్పాను మీకు చాలాసార్లు. బైబిల్ ఏం చెప్తుందంటే తన్ను తాను తగ్గించుకో, తన్ను తాను అంటావా, అది తగ్గించుకోవాలంట. తన్నేవాడు లేకపోతే సరే. తప్పుడు వ్యాఖ్యానాలు. బైబిల్ ఏం చెప్తుంది, దాని అసలు అర్థం ఏంటో పక్కన పెట్టి ఇలాంటి పిచ్చి పిచ్చివన్నీ బైబిల్లో యేసు ప్రభు, మీకు ఎగ్జాంపుల్ కూడా చెప్తాను. పెళ్ళైనప్పుడు కాళ్ళు కడుగుతారు కదా, ఎవరు కడుగుతారు కాళ్ళు? హిందూ సంప్రదాయాల్లో పిల్లనిచ్చిన మామ కడుగుతాడు, అలాగే బావ లేదా బావమరిది. పెళ్ళయ్యాక అబ్బాయి అమ్మాయి, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇద్దరు వచ్చినప్పుడు ఆ అమ్మాయి తమ్ముడు కానీ అన్న కానీ లేదా వాళ్ళకి సంబంధించిన ఎవరో ఒకళ్ళు అక్కడ ఉండి వాళ్ళ కాళ్ళు కడిగితే వాళ్ళు ఇక్కడ డబ్బులు అడుక్కుంటే ఆయన అంతా దయదలు చేస్తాడు. కాళ్ళు కడగాలి అని అంటే ఓ క్రైస్తవ యువకుడు కడగనన్నాడు అంట. ఆ క్రైస్తవరాలుగా ఉన్నటువంటి తను తాను అనుకుంటున్నామా అవునంట. యేసు ప్రభువే శిష్యులు కాళ్ళు కడిగాడు, నువ్వు ఎంతరా బావ కాళ్ళు కడుగు. అరే వాక్యాన్ని ఎంత దారుణంగా పోలుస్తున్నారు ఆలోచించండి. యేసు ప్రభు కాళ్ళు కడిగింది దేనికి, దానికను దీనికి ఏమైనా పోలిక ఉందా? అంటే తప్పుడు వ్యాఖ్యానాలు అన్నమాట. చాలా తప్పుగా చెప్తా ఉంటారు. ఏమని, క్రొత్త నిబంధనలో కూడా ఉంది కదండి, వైన్ తాగమని ఉంది కదా, ద్రాక్షరసం తాగమని ఉంది కదా, కొంచెము అని. కొంచెం అంటే ఎంత, సీసాలు సీసాలా? బైబిల్లో పాత నిబంధనలో ఇంకొక భయంకరమైన తప్పుడు బోధ ఏంటయ్యా ఈ రోజుల్లో అని అంటే, పాత నిబంధనలో ఉన్న లేఖనాలు తీసి వాటిని మనం పాటించాలని బోధిస్తున్నారు. చాలామంది బోధకులు చదువుకోక, బైబిల్ తెలియక దొంగ బోధలు చేస్తూ ఉన్నారు. దశమ భాగం అనేది పాత నిబంధనలో ఉన్నది, కొత్త నిబంధనలో లేదు. బలవంతంగా నువ్వు ఇవ్వకపోతే నీకు ఎలా అయిపోద్ది, నువ్వు ఇస్తేనే దేవుడిని దీవిస్తాడు. ఇది తప్పుడు బోధ. ఎవడు చెప్పినా తప్పుడు బోధే. పెద్ద పెద్ద పాస్టర్లు కూడా మరి ఏం బైబిల్ చదువుతారో అర్థం కాదు. మనుషుల్ని బలవంతంగా నువ్వు దశమ భాగం ఇవ్వకపోతే నీకు శాపాలు వస్తున్నాయని చెప్తున్నావు, కానీ రక్షణ మారు మనసు పొందపోతే నరకానికి వెళ్తావు, అక్కడ నలిగిపోతాం, కాలిపోతావు అని ఎందుకు చెప్పలేకపోతున్నావు? డబ్బు మీద ఉన్న ఇంట్రెస్ట్ ఆత్మ మీద ఎందుకు ఉండట్లా? తప్పుడు బోధలు. సున్నతి చేయించుకోవాలంటాడు ఇంకొకడు, పాత నిబంధనలో ఉన్న పండగలు పాటించాలంటాడు ఇంకొకడు, పాత నిబంధనలో ఉన్న ఆచారాలన్నీ కొత్త నిబంధనలో ఉన్న క్రైస్తవులకు చెప్తూ ఉంటాడు. పాత నిబంధన అది జుడాయిజం, అది యూదులకి దేవుడిచ్చింది. క్రొత్త నిబంధన ప్రపంచ క్రైస్తవులకి, క్రీస్తుని వెంబడించే వాళ్ళకి ఇది, అది యెహోవాను వెంబడించే వాళ్ళకి. ఆ మాత్రం కామన్ సెన్స్ లేకపోతే ఎలా? అన్ని పాత నిబంధనలు అవన్నీ వాడికి అవసరమైన చెప్తారు, మిగతా మాత్రం చెప్పరు. చాలా భయంకరమైనటువంటి పరిస్థితులు నడుస్తున్నాయి. క్రైస్తవులైనటువంటి వారు బైబిల్ చదవకపోతే ప్రమాదం ఉంది నీకు. వాక్యం చూపించే నిన్ను పడేస్తున్నాడు సైతానుడు.
అది ఎవరికి చెప్పాడు, ఎందుకు చెప్పాడు, ఎలాంటి పరిస్థితుల్లో చెప్పాడు, ఇవన్నీ ఆలోచన చేసుకోరా? వాళ్ళకి రాయబడిన మాట ఏంటి? ఒక సంఘానికి పౌలు గారు ఒక మాట రాస్తే అది యూనివర్సల్గా తీసుకునేవి ఉంటాయి, ఆ సంఘానికి తీసుకునేవి ఉంటాయి. దాన్ని అన్నిటికీ ఆపాదించేసి మాట్లాడేవాళ్ళు. అందుకే సరైన వాక్య జ్ఞానం లేకుండా, అసలు కనీసం బైబిల్ ఒక్కసారి కూడా చదవకుండా, బైబిల్లో ఏముందో తెలియక పాస్టర్లు అయిన వాళ్ళు 100కి 70 మంది పైనే ఉంటారు. తెలీదు ఏందో, ఏది నోటికొస్తే చెప్పుకుంటూ పోవటమే, దేవుడు చెప్పాడండి అని చెప్పేసి దొంగ మాటలు చెప్తా ఉంటారు. చాలా ప్రమాదం అండి. సైతానుడు చాలా మందిని ఇదే వాక్యం బైబిల్లో ఉన్న మాట తీసి చూపించి మోసం చేస్తా ఉన్నాడు. మనకెందుకు పాత నిబంధనలో పండగలు మనకు అవసరమా? పస్కా పండగ మనకు అవసరమా? పర్ణశాల పండగలు మనం చేయాలా? శృంగదండుల పండగలు మనం చేయాలా? అమావాస్య దినాన్ని మనం పాటించాలా? విశ్రాంతి దినాన్ని మనం పాటించాలా? కనీసం బుద్ధి జ్ఞానం ఉండనక్కర్లా ఆ మాట వాడేటప్పుడు. విశ్రాంతి దినం అంటే శనివారం, ఆదివారం పరిశుద్ధ దినం. అది కూడా తెలియకుండా ఏందేందో వాక్యాలు చెప్పేసేస్తుంటారు. వినేవాళ్ళు కూడా అలానే. విశ్రాంతి దినమున కట్టెలేరుకోవడానికి పోయాడు, రాళ్ళతో కొట్టి చంపేశారు. ఆదివారం ప్రార్థనకు రాకపోతే చంపేస్తారు, ఎందుకు కొంప తీసి. మరి వాళ్ళు చేశారు కదా, ఇప్పుడు కూడా అలా చేయాలా? కామన్ సెన్స్ లేకపోతే క్రైస్తవ విశ్వాసి పడిపోతావు. ఒక ఆయన తాలిబొట్టు కట్టొద్దంటాడు, ఒకడు విగ్రహాలకు బలి అర్పించింది తినమంటాడు, ఇంకొకడేమో ఏం చేసినా పర్వాలేదంటాడు, ఇంకొకడు ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకున్నా తప్పు లేదంటాడు. ఈ దొంగ బోధలన్నిటిని బైబిల్ని అడ్డం పెట్టే చూపిస్తున్నారు. కొన్ని వస్తువులు తింటాం మానేయాలంటాడు, ఒకడు వెజ్జే తినాలంటాడు, ఒకడు నాన్ వెజ్జే తినాలంటాడు. ఈ పిచ్చి సిద్ధాంతాలన్నిటికీ ఆధారం ఏం చెప్తారంటే బైబిల్లో వాళ్ళకి అనుకూలమైన వాక్యాలు ఏదన్నా తీసి ఏదో వేరే సందర్భాన్ని తీసి దీనికి అతికిస్తారు. అందుకే అపోస్తుడైన పేతురు ఒక మంచి మాట రాసి పెట్టారు. అపోస్తుడైన పేతురు చెప్పినటువంటి మాటలు చాలా ఉన్నాయి చూడండి. పేతురు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయము వీటిని గూర్చి 16వ వచనంలో తన పత్రికలన్నిటినూ బోధించుచున్నాడు. పౌలు గురించి చెప్తూ పౌలు వీటిని గురించి బోధిస్తున్నాడు, పత్రికల్లో చెప్తున్నాడు. అయితే వాటిలో కొన్ని సంగతులు గ్రహించుటకు కష్టమైనవి, జనరల్గా అర్థం కావు కొన్ని. వీటిని అంటే ఇది ఆ గ్రహించడానికి కష్టంగా ఉన్న వీటిని విద్యా విహీనులు, కొద్దో గొప్ప కనీసం చదువుకోవయ్యా, అదేందో దాని అర్థం తెలుసుకో, నిన్నేం పిహెచ్డి చేయమంటలా, అసలు అదేందో ఆ వాక్యం ఏంటి, ఏ సందర్భంలో చెప్పబడింది, ఏంటి దాని పూర్వపరం ఏంటి, దాని అర్థం ఏంటో తెలుసుకోవాలి. అది కూడా తెలుసుకోరు. విద్యా విహీనులు, విద్య అంటే ఇక్కడ ఏదో పెద్ద చదువు అని కాదు, దాని గురించిన అవగాహన.
అస్థిరులైన వారు తక్కిన లేఖనములు అపార్థము చేసినట్లు తమ స్వకీయ నాశనమునకు అపార్థము చేయుదురు. అది అపార్థం చేస్తారు వాక్యాలను అడ్డం పెట్టి. బైబిల్లో ఉదాహరణకు చూపించమంటారు ఒకటి, మార్కు సువార్త 16వ అధ్యాయంలో నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు కనపడతాయి అని ఉంది. అందులో ఒక మాట ఏంటి? ఈ సూచక్రియలు ఏమన్నా నా నామమున దెయ్యాలు వెళ్ళగొట్టుదురు. ఓకే, దెయ్యాలు వెళ్తున్నాయి. క్రొత్త భాషలు మాట్లాడుదురు, మాట్లాడు. ఇంకో భాష మాట్లాడు. పాములను ఎత్తి పట్టుకుందరు, పోయి పాములను పట్టుకుంటారా? మరణకరమైనది ఏది త్రాగినను అది వారికి హాని చేయదు. అంటే విషం తాగినా చావరా? విషం పెట్టి ఇదిగో తాగు, ప్రభు చెప్పాడుగా మరణకరమైనది ఏది తాగినా వాళ్ళకి హాని చేయదు అని చెప్పాడు కదా, కాబట్టి తాగండి అని కూడా చెప్తా ఉంటారు. ఇవన్నీ చూపించి ఇదిగో ఇది ఉందిగా, బైబిల్లో ఉందిగా, రోగుల మీద చేతులు ఉంచినప్పుడు స్వస్థత పొందుతారు, ఇంక హాస్పిటల్ అన్నీ దేనికి, మరి వెళ్ళి చేయి పెట్టవచ్చు కదా. ఈ వాక్యాలని ఇదే కదా దాని అర్థం, ఇదే కదా, మరి ఇలా చేయండి మీరు కూడా అని చెప్పి ఎంత ఈజీగా డైవర్ట్ చేస్తాడంటే అంత ఈజీగా డైవర్ట్ చేస్తాడు. అది దేవుని వరం పొంది దేవుని శక్తి పొందిన వాళ్ళకి చెప్పిన మాట ఆ రోజు. అది అపోస్తులకు చెప్పాడు. పరిచర్య బలంగా ఉధృతంగా జరగడానికి దేవుడు వారికి చాలా బలమైన శక్తినిచ్చాడు. కొన్ని ఆత్మవరాలు ఉన్నాయి, అవి వాళ్ళకి సాధ్యం, అది అందరికీ సాధ్యం కాదు. ప్రతిదీ అందరూ అలా అని విషం తాగితే ఎవడైనా చస్తాడు. దేవుని ఆత్మ సహాయం లేకుండా అలాంటి సాహసాలు చేయకూడదు. ఇగో వాక్యమే కదండి అని వాక్యాన్ని చూపిస్తాడు. ఇదిగో వాక్యములు ఇలా రాయబడింది కాబట్టి నువ్వు అలా చేయాలి, అలా చేయాలి. అందుకే వాక్యం పైన అవగాహన లేకపోతే పడిపోయే ప్రమాదకరమైన రోజుల్లో మనం ఉన్నాం. అందుకే బైబిల్ చదువు, ప్రార్థన చేయి, దేవుని చిత్తం ఏంటో తెలుసుకో. వాక్యము చేత జయించాలి. దేని చేత? వాక్యము చేతే జయించాలి. బైబిల్లో ఇలా రాయబడి ఉంది అని దేవుని పరిశుద్ధాత్మ అభిషేకంతో వాక్యం అనే ఖడ్గాన్ని పట్టుకోవాలి చేతి. వాక్యం అనేది ఖడ్గం లాంటిది. నీ విశ్వాస జీవితంలో నువ్వు జయించడానికి నీకు ఉపయోగపడేది ఇదే వాక్యం అనే ఖడ్గం. దాన్ని ధరించవలసిన వారమై మనం ఉన్నాం. అలాగే మూడవ శోధన కూడా మీకు జ్ఞాపకం చేస్తాను. అదేమిటి అని అంటే, ఆయన్ని యేసు ప్రభువు లూకా సువార్త 4వ అధ్యాయం 5వ వచనంలో ఒక మంచిగా ఇదే ఇల్లస్ట్రేషన్ వివరణ అక్కడ కూడా ఉంటుంది. సైతానుడు ఒక్క నిమిషంలో భూలోక రాజ్యముల మహిమ మొత్తం ప్రభువుకు చూపించాడంట. ఒక్క నిమిషంలో ఈ లోక రాజ్యాల మహిమ మొత్తం చూపించాలంటే ఏం చూపించగలం? సింపుల్గా ఇప్పుడు పరిభాషలో చెప్పాలంటే 7 ఖండాలు, ఎస్పెషల్గా ఇంకా ఆర్కిటిక్ అంటార్కిటిక్ అనేది అవతల పడేస్తే ఈ 5 ఖండాలు అగ్రరాజ్యాలు, వాటి మీద అధికారం, ఈ ప్రపంచం యొక్క అధికారం. అప్పటికి అమెరికా లేదు, క్లియర్, అమెరికా అనేది అప్పటికి లేదు, మిగతా ఏవో ఉన్నాయి. సో ఏది ఏమైనా ఈ లోకంలో ఉన్న మహిమలన్నీ అలా ఒక్క నిమిషంలో విజువల్ ఎఫెక్ట్స్ చూపించాలంటే ఇప్పుడు ఆసియన్లో ఉన్నటువంటి అధికారాలు, యూకే, ఇప్పుడుదైతే యుఎస్, ఆస్ట్రేలియా, అట్లా ఖండాలన్నింటినీ అలా ఒక్కసారి అట్ట మనకి ఇప్పుడు విజువల్ ఎఫెక్ట్స్ వచ్చినాయి అలా అనమాట. ఇవన్నీ చూపించి అధికారం నీకు ఇస్తాను అన్నట్టుగా సైతానుడు చూపించాడు. ఒక్క నిమిషంలో ఈ లోకంలో భూలోక రాజ్యాల మహిమ మొత్తం చూపించాడు. ఏం చూపించాడు? అవన్నీ చూపించి ఏమంటున్నాడంటే, ఇదిగో ఇది నా ఈ అధికారం నా వశం చేయబడి ఉన్నది, నువ్వు నాకు నమస్కారం చేస్తే, నువ్వు నాకు సాగిల పడితే, ఒక్కసారి నీ సాగిల పడితే, ఒక్క నమస్కారం పెడితే ఈ లోక మహిమ అంతా నేను నీకు ఇచ్చేస్తాను అని చెప్పి. ఒక్కసారి రాజీ పడితే బానిస కదా. నేను నీకు నమస్కారం పెట్టి తీసుకున్నాను అనుకో, నేను నీ కింద బానిస కిందే కదా. అంటే అంత తెలివి తక్కువ వాళ్ళు అనుకున్నారా? సైతానుడు ట్రాప్ అండి అదంతా. అధికారం ఇస్తానంటే అధికారం కోసం ఎంత అడ్డంగా మనుషులు మారిపోతారు కదా. మనం చూస్తూ ఉంటాం అధికారం కోసం మనుషులు ఏ స్థాయికి దిగజారుతారు అని. ఆలోచన చేద్దాం ప్రియమైన వారలారా. లోకంలో ఏది ఇచ్చినా, లోకంలో ఉన్న వెండి బంగారం, ధనధాన్యములు, ఆస్తులు, అధికారాలు ఇవన్నీ ఇచ్చిన నిత్య జీవానికి సరిపోతాయా? శుద్ధ సువర్ణమైన బంగారపు రోడ్లు కలిగినటువంటి ఆ పట్టణాన్ని వదులుకుంటామా? ఆకలి దప్పికలు లేనటువంటి ఆ సంతోష నగరాన్ని వదులుకుంటామా? దుఃఖము లేనటువంటి ఆ సంతోష రాజ్యాన్ని వదులుకుంటామా ఈ లోకంలో తుచ్చమైన వాటి కోసం? అంతమంది ఈరోజు అలా చేస్తున్నారు. యేసు ప్రభు అయితే అసలు ఆ పని చేయలేదు. నీ దేవునికి మాత్రమే మొక్కాలని ఉంది. మరలా వాక్యంతోనే జయించాడు. ఒక్కసారి మనం ఇక్కడ ఆలోచన చేద్దాం, నువ్వైతే ఏం చేస్తావు? ఒక నమస్కారం పెడితే నిన్ను అధికారం చేస్తానంటే, ఒక నమస్కారం పెడితే ఉద్యోగం ఇస్తానంటే, ఒకసారి సాగిలు పడి నాకు నేను నిన్ను ఎమ్మెల్యేని చేసేస్తానంటే, చిన్నవి చాలు, అసలు అంత పెద్దవి కూడా అవసరం లేదేమో కొంతమందికి. తుచ్చమైన వాటి వైపు పరుగులు ఎత్తకూడదు. షడ్రకు, మేషాకు, అబేద్నెగో, దానియేలు గ్రంథంలో చూస్తాం, రాజు పెద్ద విగ్రహాన్ని నిలబెట్టి మొక్కకపోతే ఏమన్నాడు? మొక్కితే ఏదన్నా ఇవ్వటం కాదు ఇక్కడ, మొక్కకపోతే దానియేలు గ్రంథంలో మనం చూడొచ్చు ఆ మాట. దానియేలు గ్రంథంలో 3వ అధ్యాయం 15వ వచనంలో, ఎవడైనను ఈ బొమ్మకు నమస్కరింపని ఎడల వాడు మండుచున్న వేడిమి గల అగ్నిగుండంలో పడవేయబడతాడు అని ఉంది. జయిస్తావా నిజంగా? దాన్ని అయితే విశ్వాసం అని చెప్పుకుంటున్నావు కానీ దాన్ని జయిస్తావా? మొక్కకపోతే దాంట్లో పడేస్తానంటే పర్వాలేదండి, ప్రాణం పోయినా పర్లేదు, నేను ప్రభు కోసం నిలబడతాననే విశ్వాసం ఉందా? అంత అవసరమే లేదు. ఎందుకు ఒకటేదో నమస్కారం పెట్టిపోతే పోద్ది కదా అని పెడతావా? ఒక్కసారి అయినా సరే రాజీ పడితే పాపం పాపమే.
యేసు ప్రభువుకి ఒక్క నిమిషంలో లోక మహిమ అంతా చూపించినప్పటికీ ప్రభు ఎక్కడ రాజీ పడలా. దేవుని బిడ్డలు ఎక్కడ రాజీ పడరు. లోకం యోగ్యమైనది కాదు. నువ్వు విశ్వాస జీవితంలో ఉంటే లోక సంపద అంతా నీ విశ్వాసాన్ని తగ్గించలేదు. చాలా మంది డబ్బుకు దాసులైపోతున్నారు, బంగారానికి, ఆస్తులకి, ఏందో అదే అనుకుంటున్నారు. దేవుడు నవ్వుతున్నాడు. జీతాలను చూసి గర్వించే వాళ్ళు, బంగారం పెరిగితే ఓ మురిసిపోతున్నారు. మనుషులు డబ్బుకు బానిసలు అవుతా ఉన్నారు. ప్రియమైన వారలారా, మనకు అది అవసరమే, కానీ దానికోసం మనం బ్రతికే వారంగా ఉండకూడదు. ఆలోచన చేయండి, ఎలా ఉన్నావు? పరుగులెడుతున్నారు లోకం వెంట, డబ్బు వెంట, అధికారం వెంట, లోక సంబంధమైన వాటి వైపు. అందుకే లోకాన్ని ప్రేమించొద్దు అని యేసు ప్రభు చెప్తున్నాడు. అందుకే లోకమునైనను లోకంలో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి. తండ్రి ప్రేమ నీలో ఉండదు ఇవన్నీ నీలో ఉంటే. ఉందా? విశ్వాసమేనా నువ్వు? వీటన్నిటిని జయించావా? శరీర ఆశలను జయించావా? నేత్రాశలను జయించావా? జీవపు డంబం, ఇదే డంబం అంటే ఈ లోక అధికారం అంతా నీకు ఇస్తా, కానీ నాకు మొక్కు, అధికార దాహం. కొంతమంది అయితే సంఘంలో పెద్ద కోసం అన్ని భయంకరమైన పనులు చేస్తారు. ఇలా దేవుడు మనల్ని హెచ్చించాలండి. నిన్ను నువ్వు హెచ్చించుకుంటే సరిపోదు. అధికారం కోసం, గుర్తింపు కోసం, పదవి కోసం, హోదా కోసం ఎంత తాపత్రయపడుతుంటారు. అవసరంలా. దేవుడు హెచ్చిస్తే ఇవన్నీ ఏమి అవసరం. ఆది సంఘంలో శిష్యుల్లో చూడండి, బాయ్ మీరు ప్రభువుని ఒప్పుకుంటే కుదరదు, మీరు ఆయన్ని ప్రకటిస్తే కుదరదు అంటే ప్రాణం పోయినా పర్వాలేదని ప్రభు కోసం నిలబడ్డారు. సింహాల బోన్లకు వెళ్ళారు, రంపాలతో కొయ్యబడ్డారు, భయంకరమైన శిక్షలు అనుభవించారు. కానీ ప్రభువుని, దేవుని యొక్క మాటలను కాదనలేదు. ఇదిగో విలియం టిండేల్, మార్చుకో, ఇప్పటికైనా నీకు అవకాశం ఇస్తున్నాను. తగలబెట్టేశారండి, తగలబెట్టేశారు. నువ్వు చేసిన తప్పు అని ఒప్పుకో, బైబిల్ ట్రాన్స్లేట్ చేయడం తప్పు అని ఒప్పుకో. కానీ నిలబడ్డాడు దేవుని కోసం. ప్రాణం పోయినా సరే మేము మా దేవుని వాక్యానికి విరోధంగా జీవించమని అనేక మంది ప్రాణాలు కూడా తుచ్చమైనవిగా భావించి ఈరోజు హతసాక్షులుగా ఉండిపోయారు. నీ సంగతి ఏంటి? చిన్న చిన్న వాటికి లెగిస్తే పడిపోతుంటావు, లెగిస్తే పడిపోవడం. ఈ లోక సంబంధమైన వాటి మీద నీ దృష్టి ఉంటే నువ్వు జయించలేవు, నువ్వు ఓడిపోతున్నావు అని గుర్తుపెట్టుకోవాలి. పడిపోతున్నావు ప్రతిసారి. ఎన్నిసార్లు పడతావు? ప్రతిసారి మొక్కుతూనే ఉంటావా సైతానికి? అధికారం కోసం, డబ్బు కోసం, లోక సంబంధమైన వాటి కోసం.
యేసు ప్రభు అయితే జయించాడండి, జయించాడు. దేవుడు జయించిన వాడై ఉన్నాడు. మరి నువ్వు జయించావా? జయ జీవితం నీకుందా? ఈ శోధనలో జయించాడు. నువ్వు జయించావా ప్రియమైన దేవుని బిడ్డ? రక్షణ పొంది ఎంతన కాలమైంది, నీకు శోధనలు వచ్చినాయి, జయించావా? బంధువుల నుండి వచ్చే శోధనలు, స్నేహితుల నుండి వచ్చే శోధనలు, సైతానుడు అనేక రకాలుగా శోధిస్తూనే ఉంటాడు నిన్ను. బైబిల్ చెప్తుంది కదా, మత్తయి సువార్త 4వ అధ్యాయంలో ఆ తర్వాత దేవదూతలు వచ్చి పరిచర్య చేశారని 4వ అధ్యాయము లూకా సువార్త 13వ వచనంలో కొంతకాలం శోధకుడు ఆయన్ని విడిచిపెట్టి వెళ్ళాడు. కొంతకాలమే, శోధనలు ఎంతటితో అయిపోవాలా? ప్రతి వ్యక్తికి జీవితకాలం ఉంటూనే ఉంటాయి. దేవదూతలు వచ్చి పరిచర్య చేశారు. అప్పుడు దాకా అడవిలో అడవి మృగాల మధ్య కూడా ఉన్నాడు ప్రభు. బైబిల్ మనం క్లియర్గా చదివితే ఆ మాట రాయబడి ఉంటుంది మత్తయి సువార్తలో, లూకా సువార్తలో. అడవిలో అడవి మృగాలు తప్ప ఇంకేముంటాయి చెప్పండి? అరణ్యంలో వాటి మధ్య ఉన్నాడు. శోధన అనంతరం దేవదూతలు వచ్చి పరిచర్య చేశారు. కొంతకాలం అపవాది ఆయన విడిచిపెట్టి వెళ్ళిపోయాడు శోధకుడు. అంతటితో వాడు ఆగలేదు, ప్రతి శోధన జయించాడు. గుర్తుపెట్టుకోండి, ఈ మూడింటిపై జయము లేకుండా పరిచర్యలో కానీ విశ్వాస జీవితంలో కానీ మనం సక్సెస్ అవ్వం. శరీర సంబంధమైన విషయాలని, ఆకలి దప్పికలు, సహజమైనటువంటి శరీర సంబంధమైన కోరికలని జయించాలి, నెంబర్ 1. నెంబర్ 2, రెండవది ఏంటి అని అంటే, వాక్యాన్నే అడ్డం పెట్టి వాక్యాన్ని చూపించే నిన్ను శోధనలో దింపాలనుకుంటాడు, దాన్ని నువ్వు జయించాలి. వాక్యం నీకు తెలిసి ఉండాలి. మూడవది ఏంటి అంటే, ఈ లోక సంబంధమైనటువంటి అధికారాలు, ఈ దర్పాలు, ఈ డంబం ఇవన్నీ చూపిస్తా అంటాడు. గుర్తింపు అవన్నీ ఏం అవసరాలు, ఆ దేవుడు తగింటానికి ఇస్తాడు. ఒకవేళ అడిగిపోయినా నష్టం లేదు, పరలోకంలో గుర్తింపు ఉంటే చాలు. ఈ మూడింటిని జయించకపోతే నువ్వు విశ్వాసివి కాదు. ఈ మూడింటిని జయించకపోతే నువ్వు పరిచర్యలో సక్సెస్ కూడా అవ్వలేవు. ఈరోజు చాలా మంది ఇక్కడే పడిపోతా ఉన్నారు, మూడిట్లో ఏదో చోట పడుతున్నారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు జయించాడు. అధికారాన్ని ఎలా తెచ్చుకున్నాడు? నమస్కారం చేసి తెచ్చుకోవాలా? సిలువలో మన పాపముల కొరకు మరణించి చివరి రక్తపు బొట్టు వరకు మన కోసం కార్చి సిలువలో సాతానుని చితగ్గొట్టి ఆయన జయించి మనకి జయ జీవితాన్ని ఇస్తాడు. మన దేవుడు జయించిన దేవుడు. నువ్వు ఓడిపోతా ఉంటే ఏ విషయంలో ఓడిపోతున్నావు, వెళ్ళు దేవుడి దగ్గరికి వెళ్ళు. శరీర సంబంధమైన విషయాల్లో ఓడిపోతున్నావేమో, సాతానుడు నిన్ను ప్రతిసారి రెచ్చగొడుతున్నప్పుడు పడిపోతున్నావేమో, వాక్యాన్ని చూపించి సైతాను నిన్ను పడేస్తున్నాడా, లేదా ఈ లోక సంబంధమైన వాటి కోసం ఆ భ్రమంలోకి వెళ్ళిపోయి ఈ లోక మహిమను చూసి వాటితో పడిపోతున్నావా?
ప్రభు దగ్గరికి వెళ్ళి ప్రభువా నాకు సహాయం చేయమంటే మన కొరకు ప్రాణం ఇచ్చి తిరిగి లేచిన దేవుడు మనల్ని క్షమిస్తాడు, మనకి జయమిస్తాడు. అలాంటి జయ జీవితం నీకు కావాలంటే నువ్వు మోకాళ్ళ మీద ప్రార్థించాలి, దేవుని వాక్యాన్ని చదవాలి, ఆ ప్రకారం జీవించడానికి నువ్వు సిద్ధపడాలి. అప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధాత్మ యొక్క అటువంటి ఆశీర్వాదం మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.